你看了，关了门。 ది ఏరియా ఆఫ్ విదర్భ ఇన్ మహారాష్ట్ర విదర్భలో నేను రైతుల కోసం పనిచేస్తున్నాను మూడు షుగర్ మిల్స్ నన్ చేస్తున్నాను ఐ ऍम కమింగ్ ఫ్రమ్ ద ఏరియా వేర్ వి హావ్ 10000 ఫార్మర్ సొసైటీస్ 10000 మంది 10000 మంది రైతుల సొసైటీలు చేసుకునే ప్రాంతం నుంచి నేను వస్తున్నాను ఐ ऍम रियली हैप्पी ంగ్ ప్రయోరీ దిగ్ ప్రోజెక్ట్స్ మోడీ పాల్గొన కోసం ఎన్నో రకాలైన పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్న ప్రాధాన్యత ఇస్తున్నారుగా మనం చూస్తున్నాం ఐఎమ్ రియల్లీ హ్యాపీ వెన్ ఐ వాస్ ఆల్సో ఇన్ ఛార్జ్ ఫర్ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ ఐ హావ్ శాంక్షన్ ద బిగ్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ నేమ్ యాస్ పోలావరం నేను నీటి పాలన శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ యాక్చువల్లీ ద ప్రాజెక్ట్ కాస్ట్ వ సిక్స్టీ థౌసండ్ కరోడ్ అండ్ ఫోర్ టైమ్స్ ఐ విజిట్ ఆన్ ద సైట్ ఆఫ్ కోలావరం వెన్ చంద్రబాబు ఆన్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అరవై వేల దాటి మేము పాలివరం ప్రాజెక్ట్ సాంక్షన్ చేశాము నాలుగు సార్లు నేను ప్రాజెక్ట్ సైట్ చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది ఐ అం రియల్లీ అల్హాపీ దట్ బికాస్ ఆఫ్ ద పాలిటిక్స్ in the state still the polavaram is not completed rajyakala kadanga ee roju ki polavaram aa mupurti gappado naku chaala badha isthundi actually at that time the 1300 tms of water in godavari is going to the sea it is a wastage at that time i planned three schemes and that scheme was taking water of godavari పెనార్ పెనార్ అండ్ అండ్ టేకింగ్ ఆఫ్ తమిళనాడు వి కెన్ ద వాటర్ ప్రాబ్లమ్ ఇన్ హోల్ సౌత్ ఇండియా మేము నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి ఇట్ ఎ గ్రేట్ మిస్టేక్ ప్లానింగ్ మిస్టేక్ ఫార్టీ సెవెన్ ద గవర్నమెంట్ టైం అండర్ ద లీడర్ కాంగ్రెస్ గవర్నమెంట్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ నేరు ప్రయోరిటీ వా